ఇవాళ ఆంజనేయ స్వామికి ఇష్టమైన appalu చేసుకుందామండి. అప్పాలకి నేను యాక్చువల్లీ ఒక మనము ఏ గ్లాస్ అయితే కొలత తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి వేసుకోవాలి. ఈ గ్లాస్ తోటి నేను ఒక 2 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. అందులో గ్లాసున్నర దగ్గర దగ్గర బెల్లం కూర తీసుకున్నాను. బెల్లం కూర తీసుకుని అందులో వేసానండి. నీళ్లు మరిగిన వెంటనే అది ఇలా కరిగిందండి. అందులోనే 2 యాలక్కాయలు కూడా దంచుకుని వేసుకున్నాను. అలాగే మనకి ఆంజనేయ స్వామికి తులసి అంటే ఇష్టం, అందుకని తులసి కూడా 4 లీవ్లు వేసానండి. అలాగే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ అండ్ ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఏ గ్లాస్ అయితే మనం వాటర్ పెట్టుకున్నామో ఆ గ్లాస్ తోటే అలా 2 కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇప్పుడు ఈ ఫ్లోర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మనము సిమ్లో పెట్టుకుని ఒకసారి కలిపేస్తే అది దగ్గరికి అయిపోతుందండి. చూసారు కదా, సింపుల్ అయిపోతాయండి. చాలా ఇష్టం ఆంజనేయ స్వామికి. ఇవాళ హనుమాన్ విజయోత్సవం అంటారు, కొంతమంది హనుమాన్ బర్త్డే అంటారు. ఇవాళ హనుమాన్ చాలీసా చదువుకుని ఆంజనేయ స్వామికి ఇష్టమైన appalu వడలు ఇలా పెడితే చాలా ఇష్టం అంటారు కదా, అందుకని appalu చేస్తున్నానండి. చూసారు కదా, దగ్గర అయిపోతుంది. సో ఇప్పుడు లైట్గా మనము గీ యాడ్ చేసుకోవాలండి. లేదంటే ఎలా అయినా వదిలేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఒక స్పూను, లేదంటే తడి చేసుకునైనా appalu చేసి మనము నూనెలో ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదా, ఇలా ఒక్క నిమిషం ఉంచేస్తే ఇదంతా దగ్గరికి అయిపోతుంది. చేసుకుని ఇలా అనుకుని చూసుకుంటామండి. చూసారు కదా, అప్పం వేసేటట్టు వచ్చింది. సో మనం ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చూసారు కదా, ఏం అక్కర్లేదండి, జస్ట్ అలా మరగనిచ్చి ఇది చేసుకుంటే సరిపోతుంది. చేతులు కొంచెం చూసారు కదా, ఇలా వెట్ చేసుకుని కొంచెం చేతులు వెట్ చేసుకుని ఇలా లైట్గా తీసుకుని మనము ఇలా అన్నాం అనుకోండి, చూసారు కదా అస్సలు అంటుకోవట్లేదు, ఇబ్బంది అన్నది పెట్టదు. చూసారు కదా, అంతేనండి. ఇలా ఆయిల్లో వేసుకుని వేయించుకోవడమే. చూసారు కదండి, ఇది ఇలా చల్లారనివ్వాలి. ఈ లోపు నాకు తవా పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉందామండి. ఈ లోపల చల్లారిపోతుంది. చూసారు కదా, నీట్గా కలుపుకుంటే అస్సలు ఇబ్బంది పట్టదండి, చాలా నీట్గా వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనం చక్కగా హనుమాన్ చాలీసా చదువుకుంటూ చేసేసుకున్నాం అనుకోండి, ఈ పని అయిపోతుంది మనకి. హనుమాన్ చాలీసా కూడా చదువుకుంటూ ఉన్న ఆ బలం కూడా వెళ్తుందండి, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అందుకని చక్కగా నీట్గా, ఓకేనండి. చక్కగా ఇలా చల్లారనిచ్చుకుని ఒక కొంచెం వాటర్ పెట్టుకుందాము ఒక కప్పుతోటి పక్కన.
చూసారు కదండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇలాగ మనం పక్కన పేపర్ వేసుకుందామండి, వేసుకున్న వడలు తీసుకోవడానికి. ఇలా చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. నేను ఆయిల్ కానీ గీ కానీ ఏమి యాడ్ చేయలేదండి. సో ఇలా మనం చేసుకుని చక్కగా నీట్గా మనకు కావాల్సిన సైజ్ అండి. చూసారు కదా, ఇలా అనుకుని ఇలా చేసుకున్నాం అనుకోండి, appalu రెడీ అయిపోతాయి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు అండి. నా లెక్క 108 అవ్వాలని, సో నేను అందుకని ఈ సైజే చేస్తున్నాను. సో ఇప్పుడు నూనె మరిగింది కదండి, అది చూసారు కదా, అలా వేసేసుకోవడమేనండి. వేసాక ఫ్రై అవనిచ్చి తీసేయడమే. శ్రీ గురుచరణ సరోజ రజ వర్ణ రఘువర జోదా ఏక ఫలచారి బుద్ధిహీన తను జానకి సుమీరో పవన్ కుమార్ బలబుద్ధి విద్యా దేహి మోహర్ కలేశ వికార్ జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీసతి లోక జాగర రామదూత బలరామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కులుంహవార్ సుమతికే సంగే కంచనవన్న రాజ స్వేస కానుల కుండల కుంచిత కేస హత వజ్రాల ధ్వజ విరాజయ కాందే ముంజ జనేవుచ జయ శంకర్ సున్నా కేసరి నందన్ తేజ ప్రతాప మహాజగవందన విచ్ఛామాన గుణియ చాతుర్ రామ్ కాజ్ కర్వే కోతర ప్రభు చైత్ర సునివే కో రస్య రామ్ లఖన్ సీతా మన బస్య సూక్ష్మ రూపధర్ సీత వికట రూపధర్ లంక జరావా భీమ రూపధర్ అసుర సంహారే రామచంద్ర కే కాజ సంహారే लाए सजन लखन जय आइए श्री रघुवीर रघुवीर लाए रघुपत किन्हीं बहुत बड़ाई कहा भरत संतन ही भाई सासुदन तुम्हारा इस गावे अस्काई श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित ऐसा हम कुबेर दिखपाल जहते कहो कही सके कहाते तुम उपकार सुग्रीव कीन्हा राम मिला राय पद दीना तुम्हारा मंत्री भीषण माना लंकेश्वर भय सब जग जाने सहस्र योजन पर बानो लील्योताहि मधुर फल जानो। रुद्र का मेल माहि जल लगे अचरज नाही दुर्गम का जयत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते राम द्वारे तुम रखारे होत न आज्ञा बिन बेटारे सब सुख लाहे तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना अपन तेज समारो आपे तीनों लोक हाँकते का। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे, नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे, सब पर राम दुलारे सतावे, तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावे, तासु अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारा, अष्ट सिद्धि नवनीत के दाता, असवर दीना जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो तुम रघुपति के दासा। तुम्हारा भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै, अंत काल रघुपुर जाय, जहाँ जन्म हरि कहाई, और देवता चित्त न धराई। हनुमत से सर्व सुख करे, संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई, सब पर पाठ कर जो जो है मास को चट पड़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा चेरा कीजै नाथ हृदय महडेरा। दोहो। पवन तनय संकट हरन मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसहु सुरभूपा। సీతారాం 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 సీతారాం.
జై హనుమాన్ జ్ఞానగుణ సాగర జై కృష్ణ లోక జయ రామదూత బలరామ ఆంజనేయ పుత్ర పవన్ సుతరామ మహావీర విక్రమ బజరంగి కుమవార్ సుఖే సంగే కంచర రాజ సవేశ కాళ్ళ కుండల కుంచిత కేశ వజ్రాల ధ్వజ విరాజ కాందే ముంజ జనేవు చాజ శంకర్ సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావన్ గుణయ చాతర్ రామకాజ్ కర్వే కోదర్ చరిత్ర సున్వేక రస్య రామ లఖన్ సీతామన బస్య సూక్ష్మ రూపధర్ సీతికా వికట రూపధర్ లంక జరావ భీమ రూపధర్ అసుర సంహారే రామచంద్ర కే కాజ సంహారే లాయ సబ్ లఖన్ జయాయే శ్రీ రఘువీర్ హర బులాయ రఘుపతి కిన్హి बहुत बड़ाए कहा वर सब तुम उपे सरस्वती तुम्हारे इस गावे అస్కై శ్రీపతి కంట లగావే సనక. చూసారు కదండి, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి మనకి. లెక్కకి కరెక్ట్గా అస్సలు యాతన లేకుండా చక్కగా నీట్గా అండి. దేవుడు ఇది మనకి దేవుడి దయ చక్క అలా వచ్చేస్తే చాలా ఇది అంటారు కదా, అలాగా చూసారు కదండి, అన్నీ చక్క యాతన లేకుండా చక్క నీట్గా అయిపోయాయండి. చూసారు కదా, అస్సలు ఇబ్బంది పెట్టలేదు. చక్కగా ఒక 10 to 15 minutes లోపల అయిపోయాయండి మనకి చేయడం దగ్గర నుంచి. మనకి ఒక చల్లారడం ఒకటే మనకి 5 మినిట్స్ పడుతుంది, కానీ లేదంటే ఓ పక్కన ఇది చేస్తూ ఓ పక్కన చల్లారి పెట్టుకుని ఆయిల్ మరగపెట్టుకున్నామంటే తొందరగా అయిపోతాయండి. అదే ఒక ప్లేట్లోకి కానీ దేంట్లోకైనా తీసుకున్నాం అనుకోండి గిన్నెలో నుంచి, ఇంకా తొందరగా చల్లారిపోతుంది కదా. పక్క నుంచి మనం ఎలాగో తడి చేయి చేసుకుంటాం కనుక వేడి మీద వేసేయచ్చు మనము. చూసారు కదా, అయిపోయండి. ఇంకా దేవుడికి నైవేద్యం చేసుకోవడమే మనము. పెట్టుకుని చక్కగా హనుమాన్ తాతకి హనుమాన్ చాలీసా చదివేసుకుని పిల్లల చేత పెద్దవాళ్ళు అందరూ దండం పెట్టుకుంటే అన్నిట్లకి ఆరోగ్యానికి, హెల్త్కి, వెల్త్కి మొత్తం అన్నిట్లకి తెలిసినదే కదండి హనుమాన్ ఆంజనేయ స్వామి. మనం స్టవ్ చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదండి. సో ఇదిగో ఇవన్నీ మనం చల్లారబెట్టేసుకుని నెమ్మదిగా ఇందులో యాడ్ చేసుకోవడమే. ఒకసారి కౌంట్ చేసుకుని మనము అయితే మన ఇష్టం అండి, 21 అంటారు, 51 అంటారు, 11 అంటారు, మన ఇష్టం. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చక్కగా appalu పెట్టేసుకుని హనుమాన్ చాలీసా చదివేసుకుంటే రెడీ అయిపోతాయండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అమ్మి అమ్మి హనుమాన్ తాత appalu రెడీ అయిపోయాయి మనకి. చూసారు కదండి, appalu పెట్టుకుని మనం దీపం చేసుకున్నాము. చక్కగా మామిడి పళ్ళు అవి పెట్టుకున్నాము. హనుమాన్ తాతకి తమలపాకులు అవన్నీ పెట్టామండి. తమలపాకులు పెట్టి పూజ చేసుకున్నాము చక్కగాను. సో మనము దండం పెట్టుకున్నాము. ఇంకా ఆరతిచ్చుకుని మన మనసులో ఉన్న కోరిక చెప్పుకుని మనం దండం పెట్టుకోవడం అండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.